Hello guys, welcome back to my channel Nagendra Bhargavi Akula. Please subscribe to my channel. ఈరోజు నేను 3 పచ్చి మామిడికాయలతో చట్నీ చేయబోతున్నాను. ఫస్ట్గా మామిడికాయ ముక్కల్ని తీసుకొని దానిలోకి పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగానే చేసుకోవచ్చు, లేకుంటే తురుముకుండేది ఉంటుంది కదా అండి, దాంతో తురుముకొనన్నా తురుముకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని అందులో మామిడికాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు 6, 1 టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం పోపు వేసుకుందాము. పోపుకు కావాల్సినవి చూద్దామండి. ముందుగా ఒక ఉల్లిపాయను తీసుకొని
ఇప్పుడు మనం ఒక మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని,
మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి.
మీలో ఎంతమందికి మామిడికాయ చట్నీ ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈ చట్నీ చేస్తే త్వరగా అయిపోతుందండి, అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి ఈ చట్నీ.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు,
నూనె వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర,
కొద్దిగా జీలకర్ర. అప్పుడే మనం జీలకర్ర వేసుకున్నాం కాబట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
కరివేపాకు,
ఆవాలు జీలకర్ర చిటపట్లాడినాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, తర్వాత కొత్తిమీర
తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని వేయించాలి.
బాగా కలబెట్టుకోవాలి.
నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుంటే please subscribe to my channel, like, share, comment.
ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి మామిడికాయ చట్నీ. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం మామిడికాయ చట్నీ.
ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి.
ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా నుంచి ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి.
ఆల్రెడీ యూట్యూబ్లో విన్ అయ్యే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసే ఉంటారు కదండి.
ఈ మాత్రం ఎర్రగడ్డలు వేగితే చాలు.
ఇప్పుడు మాలాంటి కొత్త వాళ్ళని కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
తర్వాత ఈ మామిడికాయ పచ్చడి మనం ఇందులోకి వేసేసుకొని ఒక 5 నిమిషాలు అలానే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు అందులోకి మామిడికాయ మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఆ పోపులోకి వేసుకోవాలి.
ఇలా పోపు మనం పట్టుకున్న చట్నీ అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఆ పోపు చట్నీ అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. దాన్ని అలా ఒక 2 మినిట్స్ ఉంటే ఆ చట్నీలో ఆయిల్ పైకి వచ్చేంత వరకు అలా ఉంచుకోవాలి.
ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని
మధ్య మధ్యలో కలపెట్టుకోవాలి, అడుగంటే అవకాశం ఉంటుంది.
ఒక 5 మినిట్స్ అలానే వదిలేస్తే ఆయిల్ అనేది పైకి వస్తుంది. అంతవరకు పెట్టుకోవాలి.
ఈ చట్నీ వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి. ఈ చట్నీ చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి చట్నీ.
ఇలా వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ కట్టేయాలి.
ఈ చట్నీ స్టోర్ కానీ ఉంటుంది, ఒక 3 రోజుల పాటు నిల్వ కానీ ఉంటుంది చట్నీ.
అంతే, సింపుల్గా ఒక 5 నిమిషాల్లో అయిపోయిన మామిడికాయ చట్నీ రెడీ. ఇది కానీ వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది.
అంతే, మామిడికాయ చట్నీ రెడీ.
వేడి వేడి అన్నంలోకి మామిడికాయ చట్నీతో టేస్ట్ చేస్తాను.
ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలోకి మామిడికాయ చట్నీ కలుపుతున్నాను. సూపర్గా ఉందండి మామిడికాయ చట్నీ. మీరు కూడా ట్రై చేయండి.
సూపర్గా ఉందండి వేడి వేడి అన్నంలోకి.
Thank you for watching.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe my channel.